ఈ 1,00,000 రూపాయలు ఎలా వస్తుందంటే ఒక ఎకనామిక్స్ మనం చూసుకుందామండి. ఇప్పుడు మొదటి నుంచి చూసుకుంటూ వద్దాము. ఫస్ట్ మనం ఏం వేసాము? ఆకుకూరలు వేసాము. ఆకుకూరలు 100 లైన్స్ వచ్చినాయి. ఒక లైన్ నుంచి ఒక బంచి అంటే మన చేతిలో పట్టుకునేంత పిరికెడు కట్ట వచ్చింది అని అనుకుందాం దిగుబడి. అది మీరు సహజంగా మార్కెట్లోకి వెళ్తే 20 రూపాయలు కూడా అమ్ముతారు. మనం రైతు స్థాయిలో కాబట్టి కస్టమర్కి తక్కువకి ఇద్దాము, మనం అట్లానే హోల్సేల్ మార్కెట్లో రేటు కాకుండా ఈ పిరికెడు పట్టే అంత బంచి ఒక్కసారి కోస్తే ఎక్కువే వస్తుంది. కానీ మినిమం వేసుకున్నా కదా, ఈ చేతికి పట్టేంత బంచిని 10 రూపాయల రేటు వేసుకున్నాం. మనం ఎన్ని లైన్లు వేసుకున్నాం? 100 లైన్లు ఆకుకూరల బెడ్లు వేసుకున్నాం. ఒక్క బెడ్ నుంచి ఒక కట్ట వచ్చింది. అంటే ఒక కట్ట ఎంతకు అమ్ముతున్నాం మనం? 10 రూపాయలకి అమ్ముతున్నాం. 10 ఇంటూ 100 అంటే 1000 రూపాయలు ఆకుకూరల ద్వారా ఆదాయం వచ్చింది మనకి. ఆ 1000 రూపాయలు పక్కన అట్లా పెట్టుకున్నాం. నెక్స్ట్ టమాటాలు వేసాం, కూరగాయల పంటలు. ఇటు లైన్కి 50, అటు లైన్కి 50, 100 మొక్కలు నాటాము. టమాటా కావచ్చు, మిర్చి కావచ్చు, వంకాయ కావచ్చు, ఇలాంటివి.
అయ్యేవాళ్ళు ఆలోచన చేస్తారు.
100 ఇంటూ ఒక్క మొక్కకి ఆన్ అండ్ యావరేజ్ ఒకటి 5 కేజీలు ఇవ్వచ్చు, ఒకటి కేజీ ఇవ్వచ్చు. ఆన్ అండ్ యావరేజ్న 2 కేజీలు దిగుబడి మనం అంచనా వేసుకున్నట్లయితే వస్తుంది ఖచ్చితంగా.
యొక్క ప్రాధాన్యత అర్థమవుతుంది.
ఒక్కో దానికి ఎక్కువ వస్తుంది, ఒకదానికి తక్కువ వస్తుంది.
సేమ్ అయ్యే కల్చర్ ప్లాట్ఫామ్లో
సో 100 మొక్కలకి 2 కేజీలు చొప్పున 200 కేజీలు టమాటాలు కానీ వంకాయలు కానీ దిగుబడి వస్తుంది.
ఎవరు చెప్పినా ముడిపడిన వ్యవసాయమే.
కేజీ 20 రూపాయలు చొప్పున వేసుకున్నట్లయితే అది 10 దిగుబడి ఎక్కువ వస్తే 10 రూపాయలకు అమ్ముకోవచ్చు.
అయినా జీవాలతో అయినా లేకపోతే అమృతం అయినా ఏది ముడిపడి
అట్లీస్ట్ ఒక 20 రూపాయలు ఎక్కువ రేటు కాకుండా తక్కువ కాకుండా అమ్ముకోవచ్చు రైతు స్థాయిలో. 200 కేజీలు ఇంటూ 20 రూపాయలు అంటే 4000 రూపాయలు అక్కడ వచ్చింది.
అందుబాటులో ఉన్న ఏకైక
ఆకుకూరల మీద 1000, అక్కడికి ఎంత 5000 రూపాయలు వచ్చింది.
మీలో ఆసక్తి ఉన్న వాళ్ళకి
తర్వాత దుంపలు ఉన్నాయి కిందకి భూమిలో వెళ్ళాయి. ఆ దుంపలు మనకి మధుచందన్ గారు చెప్తున్నట్లుగా ఒక 1000 మొక్కలు వేసుకోవచ్చు మనం.
10,000 మంది ఇలాంటి వాళ్ళు ఒకే చోట 10 రోజులు కూర్చుంటే ఏదో
1000 మొక్కల నుంచి ఒక్కొక్క దుంప 50 గ్రాముల చొప్పున వచ్చినా మీకు 50 కేజీలు దిగుబడి అవుతుంది. ఏది అన్నీ వచ్చినప్పుడు.
చాలా ఆనందం కలుగుతుంది. ఇంతమంది
సో 50 కేజీలు అంటే అది కూడా సేమ్ 20 రూపాయలు వేసుకున్నట్లయితే అక్కడ నుంచి ఒక 1000 రూపాయలు, అంటే ఆకుకూర నుంచి 1000 రూపాయలు, భూమిలోకి వెళ్ళే దుంపల నుంచి 1000 రూపాయలు 2000, టమాటాల నుంచి వచ్చేవి 4000 రూపాయలు, అక్కడికి 6000 రూపాయలు దిగుబడి వచ్చింది మనకు, అంటే ఆదాయం వచ్చింది.
500 మంది 10,000 సంఖ్య ఉదయం నుంచి గడుపుతూ ఉంటారు. సందర్భం పెట్టుకుని అనుభవాలు మీరు తీసుకోగలరు.
తర్వాత ఇక్కడ మళ్ళీ పైన మనం క్రీపర్స్ పైకి వెళ్ళే తీగ జాతులవి 54 మొక్కలు వేసుకున్నాం.
ఒకటే కాదు,
సో ఆ 54 మొక్కల నుంచి ఒక్కొక్క కేజీ చొప్పున వేసుకున్నా సరే ఒక్క చెట్టు నుంచి కేజీ అంటే ఉందండి.
చేతి వృత్తుల్ని వదలకూడదు. ఈ 10 రోజుల కార్యక్రమంలో
ఈరోజు బీరకాయలు ఉన్నాయి, ఒకటి కొంచెం బాగా సైజు వచ్చి పెరిగింది అని అంటే కేజీకి 5 కాయలు, 5 కాయలు 4 కాయలు కూడా వస్తాయి బాగా బలం ఇచ్చి పెంచినట్లయితే.
భారతదేశంలో ఎవరు ఏ చేతి వృత్తులు ఉన్న మోడల్స్ వాడుతున్నారో వాళ్ళను కూడా అక్కడ తీసుకొస్తున్నారు.
సో 50 చెట్లు ఇంటూ 2 కేజీలు అంటే 100 కేజీలు వచ్చేసి మీకు తీగజాతి కూరగాయలు వస్తాయి.
చేతి వృత్తులు మనం ఎన్ని వాడితే ఈ భూమి వేడి తగ్గుతుంది.
అప్పుడు 100 ఇంటూ 20 రూపాయలు అది నామినల్ ప్రైస్ వేసుకున్నా సరే అక్కడ ఒక 2000 రూపాయలు, అంటే మనకు 2000 రూపాయలు తీగజాతులు పైకి వెళ్ళిపోతాయి.
మనం ఒకవైపు ఈ వ్యవసాయము
2000 తీగజాతి కూరగాయలు, టమాటాలను అంటే కూరగాయల పంటల నుంచి 4000, 6000, ఆకుకూర నుంచి 1000, 7000, తర్వాత భూమిలోకి వెళ్ళే దుంపల నుంచి 1000 రూపాయలు, 8000 రూపాయలు అనేది మనకి మనం తీసుకోగలిగిన సాధ్యమైనంత దిగుబడి వస్తుంది.
ఆలోచిస్తున్నా, ఆచరిస్తున్నా వీలైనంత వరకు వృత్తుల్ని మనం ప్రోత్సహించాలి. పెత్తనం లేకుండా, లేకుండా
ఇది అసాధ్యమైన విషయం కాదు. అయితే మనం ఇప్పుడు 100 బెడ్లకి 8,000 చొప్పున 8,000 ఒక బెడ్కి వేస్తే ఎంత అవుతుంది? 8 లక్షల రూపాయలు వస్తుంది.
ఆ 10 రోజులు అక్కడికి తీసుకొస్తున్నాం.
అంటే 100 బెడ్ల నుంచి 4 నెలల్లో 8 లక్షల రూపాయలు మనం చెప్పుకుంటూ వచ్చింది.
ఇంకా భారతదేశంలో
సరే, కొంత నష్టపోయింది, అకాల వర్షాలు వచ్చినాయి, ఏదో దానివల్ల నష్టపోయిందని అనుకున్నా సరే, ఈ 100 బెడ్ల మీద ఒక 4 నెలల క్రాప్ సీజన్లో 5 లక్షల రూపాయలు అంటే 8 లక్షలు రావాలి మనకు వాస్తవానికి.
ఔషధ మొక్కల మీద మెడిసినల్ ప్లాంట్స్ ఎవరైతే పండిస్తున్నారో, ఎవరైతే వాళ్ళ నర్సరీలు వాళ్ళ
ఆ 3 లక్షలు ఏదో రూపంగా సరే కొంత డ్యామేజో అకాల వర్షాలు పోయినా 5 లక్షల రూపాయలు 4 నెలల్లో తీయవచ్చు.
ఎందుకంటే గ్రామాల్లో ఎలాంటి ఔషధ మొక్కలు వాటి విలువ మనకే ఎక్కువ తెలుసు.
అంటే అప్పుడు ఒక నెలకు వచ్చేసి 1,00,000 నుంచి 1,25,000 వరకు మనకు సంపాదించే అవకాశం ఉంది.
ఎందుకంటే మనం బయట సమాజం కన్నా మనం ప్రత్యేకంగా ఆలోచిస్తున్నాం భవిష్యత్ తరాల గురించి, వాటి గురించి.
ఇది ఆచరణ సాధ్యమే, అసాధ్యమైతే కాదు. అయితే ఇది రావడానికి మనం ఏం చేయాలంటే రైతు స్థాయిలో ఖచ్చితంగా రైతు, రైతు భార్య ఇద్దరు చేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ అది అక్కడ ఒక 10 మొక్కలు మీరు అందుబాటులో ఏర్పాటు చేస్తాం.
అదనంగా కూలి వాళ్ళని పెట్టాల్సిన అవసరం కూడా లేదని మధుచందన్ గారు చెప్తున్నారు. అయితే రైతు వెళ్ళి నేను పొలం దగ్గరికి వెళ్తాను, రోజు చూసి వస్తాను, పంట పండిందంటే భూమి తల్లి పండదు.
వెళ్ళటానికి కూడా అనుకూలంగా ప్రతి జిల్లాకి
దానికి అమ్మకి, భూమాతకి ఎంత మనం కష్టపడుతున్నామో ఆ భూమాత అరే నా కొడుకు నా బిడ్డ కష్టపడుతున్నానని భావనతో పంట పండించాలని చూస్తుంది.
ఆర్థిక వారితో కూడా మాట్లాడి జిల్లాకి ఆ జిల్లాలో ఆ మొక్కలు మీ ప్రయాణం
భూమిని మనం ఎంత ప్రేమిస్తే ఆ భూమి మనకు అంత మన తల్లి, కన్న తల్లి కన్నా ఎవరు మనకు ప్రేమించే వాళ్ళు ఉంటారు.
అందరికీ అనుభవాలు
అందుకే మనం మన పెద్దలు భూమాత గోమాత అని చెప్పారు.
అక్కడ పండించాలి కూడా సమీకరణ మళ్ళీ
అంటే తల్లి అన్నమాట. బిడ్డల్ని తల్లి కన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ప్రపంచంలో ఎవరు ఉండరు. సో ఆ భూమాత నుంచి మనకి ఇస్తుందన్నమాట.
ఇక్కడ మళ్ళీ పాలేకర్ గారు ఇస్తారో లేదో వయసు
ఈ 1,25,000 రూపాయలు అనేది సాధ్యమా కాదా అనే దానికి మీరు మొదటగా ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు.
గట్టి ప్రయత్నం
అంటే నా అనుభవం నేను చెప్పాలి అని అంటే ఒక 15 సెంట్లు, అంటే ఇక్కడ గుంటల్లో చెప్పుకోవాలంటే ఒక 6 గుంటల్లో నేను ప్రయత్నం చేశాను.
ఆయన చెప్పే
ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేశాను. ఏప్రిల్ 2024 మొదటి తారీఖు నుంచి నేను ప్రయత్నం చేశాను.
50,000 లక్షల రూపాయలు
నాకు ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, 100% సక్సెస్ రేట్ అయితే ఇంత దిగుబడి వస్తుందని చెప్పుకున్నాం.
ఇక దాంట్లో చేసుకుంటా వెళ్తే
నేను సమ్మర్లో వేయడం వల్ల ఈ సంవత్సరం అధిక వేడి వల్ల ఏమైందంటే మొక్కలున్నా సరే ఫ్లవరింగ్ రాక దిగుబడి రాక నేను వేసిన పంటల్లో 20% మాత్రమే ఫ్లవరింగ్ వచ్చి కాయలు కాసి నాకు దిగుబడి వచ్చింది.
ఉంటుంది. చేస్తే ఊరికే
నేను కేజీ 40 రూపాయల చొప్పున అమ్ముకున్నాను.
అందుకనే
ఆ 15 సెంట్లు అంటే 6 గుంటల నుంచి నాకు 4 నెలల్లో 25,000 26,000 రూపాయలు ఆదాయం తీయగలిగాను.
దాంట్లో
అంటే మీకు 1/6 15 అంటే 6 గుంటలు అంటే మనకి 40 గుంటల నుంచి దానికి 6 రెట్లు వేయండి, అంటే 6 2 12, 6 3 18, అంటే 1,38,000 రూపాయలు నేను 20% సక్సెస్ రేట్లో అయినప్పుడే నాకు 4 నెలల మీద 1,38,000 రూపాయలు వచ్చినాయి 20% సక్సెస్ రేట్లో.
ఆచరించడంలో అలాగే ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా విత్తన సంపాదన మళ్ళీ మన గ్రామంలో ప్రత్యేక
దీన్ని బట్టి మీరు అజ్యూమ్షన్ చేసుకోవచ్చు మీరు ఎంత వస్తుంది అనేసి.
ఇది బ్రహ్మ సృష్టి.
సో 100% కానీ సక్సెస్ రేట్ అయితే ఆయన చెప్పిన లక్ష కాదు 2 లక్షల వరకు కూడా మీరు అమ్ముకునే సామర్థ్యాన్ని ఆ వచ్చే రేటును బట్టి చేసుకోవచ్చు.
ఈ విత్తనం అనేది ఫ్యాక్టరీలో తయారు కాదు. అందుకని ఇక్కడ ఆ విత్తనాన్ని కూడా ఈ విజ్ఞానంతో పాటు వ్యాప్తి చెందింది.
ఇది అసాధ్యమైన అభూత కల్పన కాదు, త్రిశంకు స్వర్గం అంటారు కదా, ఆకాశంలో మేడలు కట్టినట్టు కాదు ఇది. వ్యవసాయంలో భూమాతకి మనం ఎంత ప్రేమతో చేసి అమ్మ కావాల్సినన్ని ఇస్తామో భూతల్లి మనకు ఖచ్చితంగా ఇస్తుంది. ఈ ఆచరణ సాధ్యం అనేది ఎకరాలు ఎకరాలు వేసి చేతులు కాల్చుకోకుండా మొదట్లో 4 గుంటలో, 3 గుంటలో, 5 గుంటలో ప్రయత్నం చేయండి. మీకు అనుభవాలు వస్తాయి. ఒక సైకిల్ కాకపోయినా రెండో సైకిల్, మూడో సైకిల్ అంటే ఒక 6 నెలలు దీని మీద కేటాయిస్తే మీ సొంతంగా ప్రతి రైతు కూడా అనుభవంగా చేసుకోవచ్చు. ఇది అసాధ్యమైన విషయం కాదు, మీరు ప్రయత్నించండి. తర్వాత మార్కెటింగ్ విషయానికి వస్తే, అరే అందరూ వేస్తున్నారు మరి పంటను ఎలా మార్కెట్ చేసుకోవచ్చు అనే దానికి మధుచందన్ గారు ఏం చెప్తున్నారంటే, ఈ రోజున మీరు గమనించినట్లయితే ప్రతి ఊర్లో గేదె పాలు పిండి కేంద్రంలో పోస్తే మార్కెట్కి, డైరీలకు పోయి అక్కడి నుంచి తీసుకొచ్చి ఈవెన్ ఈరోజు తండాల్లో కూడాను మజ్జిగ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు కొనే పరిస్థితి వచ్చింది.
కరువు వస్తే ఎలా దగ్గర 75 ఏళ్ళు ఉంటాయి కమ్యూనికేషన్
అంటే నీ దగ్గర 30 రూపాయలు, 40 రూపాయలు పాలు తీసుకొని మళ్ళీ ప్యాకెట్ రూపంలో 100 రూపాయలకి తీసుకొచ్చి అదే నీ ఇంటి పక్కన వాళ్ళు కొనుక్కుంటున్నారు. పాలేకర్ గారు కానీ అనుభవజ్ఞులు కానీ చెప్తున్న విషయం ఏంటంటే, దీన్ని మనం అవాయిడ్ చేయాలి. మనం అమ్ముకోవాల్సిన మార్కెట్ ఎక్కడో పట్టణాల్లో లేదు, నీ ఇంటి పక్కనున్న మనిషికి అవసరం ఉంది. దాన్ని నువ్వు అందించగలిగితే నీకు మార్కెట్ ఇక్కడ ఉంది. దాన్ని మనం చూసుకుంటూ ఈ మార్కెట్లో నువ్వు చేసేదాన్ని ఇప్పుడు అంతా సోషల్ మీడియా లాగా అయిపోయింది.
ముక్కలు కట్
అంటే వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అనేక రకాల మాధ్యమాలు వచ్చినాయి సాంకేతికంగా. దీన్ని చూసుకొని నువ్వు ప్రతిరోజు ఏం చేస్తున్నావో నీ మిత్రుల ద్వారా, నీ ఫ్రెండ్స్కో నీకు అనుకూలంగా ఇలాంటి ఆలోచన విధానం ఉన్న మిత్రులు ఉంటారు ఊర్లో వాళ్ళు. వాళ్ళకి నువ్వు చేస్తున్న పని చూసినట్లయితే ఏదో ఒక రోజు వాళ్ళే అరే ఇదేమో మంచిది ఉంది, మంచి ఫుడ్ పండిస్తున్నా అంటే ఒకసారి ప్రయత్నం చేద్దామని తెచ్చుకుంటారు. ఖచ్చితంగా న్యాచురల్గా పండిందంటే మంచి, వాళ్ళు అనారోగ్య కారణాలు కొన్ని తీరుతూ ఉంటాయి, వాళ్ళకి కావాల్సినంత సంతృప్తి ఉంటుంది. దాని ద్వారా మీకు మార్కెటింగ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో దీన్ని అసాధ్యమైన కాన్సెప్ట్ కాదు, అందరూ ప్రయత్నం చేయండి. చిన్న దాంతో మొదలుపెట్టండి. ఒక గుంట అంటే 2.5, 5 సెంట్ల నుంచి స్టార్ట్ చేయండి. మీ మీ అనుభవం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అందరూ ఆచరించి సంతృప్తిగా ఉండాలని, భూమాతకి హాని చేయకుండా ఉండాలని అందరికీ నమస్కరిస్తూ ప్రార్థిస్తూ సెలవు. ధన్యవాదాలు.